నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం అందరితో చర్చిద్దాం సంఘాలు అందరినీ కూర్చోబెడదాం మాట్లాడదాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం జగన్ లేకపోయేసరికి ఉన్న పదహైదు వేలు పోయింది ఇస్తా ఉన్న పదహైదు వేలు పోయింది అమ్మఒడి అని పేరు మార్చి దానికి తల్లికి వందనం అని చెప్పి పేరు పెట్టారు తల్లికి వందనం అని పేరు పెట్టినారు ఆ తల్లికి శతకోపం పెడతా ఉన్నారు ప్రతి తల్లి ఈ రోజు అడుగుతా ఉంది ఎంతమంది పిల్లలుంటే మందికి అని చెప్పి ఏకంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈ రోజు వెంటనే మళ్ళీ అధికారం లేకొచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు అని చెప్పి పోయేసి పక్కకు పెళ్లిపోయే జీవో ఎంతమంది పిల్లలు పిల్లలు అనేది పక్కకు పోయి తల్లులు వచ్చేసింది అక్కడ కూడా మళ్ళా మోసం పోనీ అదన్నా గానీ మళ్ళా ఇస్తారంటే అది లేదు నలభై మూడు లక్షల మంది తల్లులకు ఎదురు చూస్తే నలభై లక్షల మంది తల్లి రాష్ట్రంలో నలభై మూడు లక్షల మంది తల్లులకు వైఎస్ఆర్ సిపి ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతా ఉంది రోజు ఏముంది కనుక్కునే దానికి డేటా కనుక్కునే డేటా డేటా అంటారు ఏముంది ఆ డేటా స్కూల్ తెరిచినాయి యా స్కూల్లో ఎంత మంది చదువుతా ఉన్నారో గ్రామ సచివాలయంలో పది మంది పిల్లలు అక్కడే ఉండరు ప్రతి గ్రామ ప్రతి రెండు వేల జనాభాకు గ్రామ సచివాలయం ఉంది ఎంత మంది స్కూల్లో అడ్మిషన్లు పొందినారు ఎంత మంది స్కూల్లో చదువుతున్నారు అనేది తెలియదా డేటా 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 నేను రోజులు డేటా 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 రెండు నెలలు అయిపోయింది ఇంకెండు రోజులు డేటా నలభై మూడు లక్షల మంది తల్లు ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఇది డేటా ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదహైదు వేలు అయితే నేను డేటా నువ్వు వేయాల్సింది